సూర్యాపేట జిల్లాలో దక్కన్ సిమెంట్ పరిశ్రమలో బీహార్ కూలీలు బీభత్సం చేశారు. రోడ్లపై వీళ్ల విధ్వంసం చూసి భయంతో పరుగులు తీశారు. పోలీసులు జనమైతే వణికిపోయారు. పాలకీడు మండలం జాన్పాడు డక్కన్ సిమెంట్ ఫ్యాక్టరీ దగ్గర జరిగిన ఘటన సంచలనంగా మారింది. స్థానికులు పనిచేస్తున్న పలువురు తెలిపిన వివరాల ప్రకారం బీహార్కు చెందిన ఓ కార్మికుడు హార్ట్అటాక్తో మృతి చెందడం జరిగింది. బీహార్ కార్మికుడిని ఎటువంటి పోస్టుమార్టం లేకుండా తన తోటి కార్మికులు ఆదివారం రోజు బీహార్కి పంపించడం జరిగింది. వారి కుటుంబ సభ్యులు నేడు డెక్కన్ సిమెంట్ వద్దకు వచ్చి చనిపోయిన కార్మికుడికి 25 లక్షల రూపాయలు పరిహారం ఇవ్వాలంటూ డిమాండ్ చేసి ధర్నా చేయగా 5 లక్షలు ఇస్తామనడంతో డెక్కన్ సిమెంట్లోని కాంట్రాక్టర్తో చర్చలు జరుపుతున్న సమయంలో ఒక్కసారిగా ఘర్షణ వాతావరణం మొదలైంది. కార్మికులు అద్దాలు పగలగొట్టి హంగామా సృష్టించారు. పోలీసులకు బీహార్ కార్మికులకు మధ్య వాదోపవాదాలు తీవ్ర స్థాయిలో పెరగడంతో ఒక్కసారిగా ఆగ్రహించిన కార్మికులు పోలీసులపై కూడా దాడి చేశారు.
ఎస్పీ గారు ఇప్పుడు వస్తాడు, ఎస్పీ గారు వస్తాడు.
గొడవ అయిందన్నా.